హాయ్ అండి, welcome to smart kitchen. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన కిచెన్లో బెల్లం పరమాన్నం అయితే చేస్తున్నానండి. ఈ టీ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నానండి. రైస్ని నీట్గా కడిగి పక్కన పెడదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. హాఫ్ లీటర్ చిక్కటి పాలనైతే తీసుకోవాలి. పాలనైతే బాగా మరిగించుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి మూడు గ్లాసుల బెల్లం తురుము తీసుకోవాలి. బెల్లం తురుములో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. లేత జిగురు పాకం వచ్చే వరకు పాకం పట్టుకుందాం. పాలు కూడా మరిగిపోయాయండి. కడిగి పెట్టిన రైస్ని పాలల్లో వేసుకోవాలి. రైస్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. రైస్ అయితే దగ్గర పడిపోయిందండి. ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత చూసారుగా, రైస్ ఇలా మెత్తగా ఉడికిపోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి, పరమాన్నం చాలా టేస్ట్గా వస్తుంది. డ్రై ఫ్రూట్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. రైస్లో వేసేసుకుందాం. పరమాన్నం అయితే నైంటీ పర్సెంట్ వరకు అందరికీ పాలు విరిగిపోతూ ఉంటాయి కదండి. ఇలా పాకం పట్టి వేస్తే అస్సలు విరిగిపోకుండా చాలా టేస్ట్గా ఉంటుందండి. బెల్లం పాకాన్ని వడగట్టుకుని రైస్లో వేసుకోవాలి. బెల్లం పాకం బాగా చల్లారిన తర్వాత వేసుకోవాలి. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.